Praise Lord. దేవుని వాక్యం నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురని వారితో చెప్పెను. గలిలయ సముద్ర తీరంన యేసు ప్రభు బహుజన సమూహములకు సువార్త ప్రకటిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. అక్కడ తనతో పాటు శిష్యులు కూడా ఉన్నారు. వారందరికీ ఎంతో విలువైన పరిచర్య యేసు ప్రభు చేస్తున్నాడు. అవన్నీ కూడా శిష్యులు గమనిస్తున్నారు. రోగులను స్వస్థపరిచాడు, దయ్యములు పట్టిన వారిని బాగుపరిచాడు, ప్రత్యేకించి సైన్యాధిపతి సేవకుడిని కూడా బాగుపరిచినట్లు ఇవన్నీ వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. యేసు ప్రభు ఈ బోధ ముగించిన తర్వాత వారితో చెప్పాడు, అద్దరికి వెళ్దాం, సముద్రపు ఆదరికి వెళ్దామని. యేసు ప్రభు బహుశా అనుకోని ఉండొచ్చు, ఇంతవరకు వాళ్ళకి థియరీ చెప్పాను, ఇప్పుడు ప్రాక్టికల్ చేద్దామని. సముద్రం మీదకి వెళ్ళగానే వారికి గొప్ప తుఫాన్ ఎదురైంది. యేసు ప్రభు వారితో ఉన్నాడు. వారు యేసు ప్రభు బోధన కూడా విన్నారు. కానీ సముద్రంలో తుఫాన్ రాగానే భయపడిపోయినట్లు, తొందరపడినట్లుగా యేసు ప్రభుని దాదాపుగా ఆయన్ని లేపి ఈ సమస్యలోంచి మమ్మల్ని బయటకు తీసుకురండి అని తొందర పెట్టినట్టుగా మనం చూస్తాం. మనం కూడా ప్రతి దినం వాక్యం వింటాం, ప్రతిదినం దేవునితో నడుస్తున్నాం అనుకుంటా ఉంటాము. యేసు ప్రభు ప్రాక్టికల్ ఇద్దాము మనకి అనుకునేటప్పటికి ఆ ప్రాక్టికల్లో ఓడిపోతూ దేవుణ్ణి నిందించడానికి ప్రయత్నం చేస్తాం. మనల్ని మనం గమనించుకుందాం. మీరు ప్రార్థన చేయగానే వేటిని అడుగుదురో అవన్నీ దొరికినాయి అని నమ్మండి, ఇవన్నీ మీరు పొందారు అని యేసు ప్రభు చెప్తున్నాడు. కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వందనాలు ప్రభా. ఎంతో గొప్ప దేవుడవు, మాతో ఉండి ప్రతిదినం నడిపిస్తున్న దేవుడు, మిమ్మల్ని గ్రహించగలటకు మా ప్రార్థనలకు మేము అడిగిన వెనువెంటనే సమాధానం ఇచ్చే దేవుడు అని నేను స్తుతిస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేయమని, ప్రతి ఒక్కరిని ప్రతి సమస్యలో నుంచి బయటకు తీసుకురమ్మని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you. Please subscribe and like this channel.